ఎవరు వస్తున్నారో అన్న ఆలోచన ఎక్కువ ఉంది కదా మీలో. చెప్పేనా?
చేస్తాం అనుకుంటున్నాం. ఏంటి, ఎలా ఉంది సినిమా? నచ్చిందా? ఎన్నోసార్లు చూస్తున్నారు అందరు? ఫస్ట్ టైమా, సెకండ్ టైమా, థర్డ్ టైమా?
Thank you so much sir. Over to Anil garu.
Hello, hi, అందరికీ నమస్కారం. ఇప్పుడే చెప్తారు మేనేజరు, గత నాలుగు రోజులు కూడా ఒక్క సీటు కూడా ఖాళీ లేకుండా చూస్తారు జనాలు అని చెప్పి. Thank you Eluru ప్రేక్షకులందరికీ thank you. మళ్ళీ మళ్ళీ చూడండి సినిమా. యాక్చువల్గా పండక్కి నాకు ఇంట్లో ఉండటం కంటే ఈ మూడు నాలుగు రోజులు మీతో తిరగటమే, మీ దగ్గరకు రావటం చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంక్రాంతి పండగ నాకు ఇక్కడ నుంచి థియేటర్స్ లో మీ మధ్య, మన ఊర్లో, మన ప్రేక్షకుల మధ్య ఉంటది. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. సో ఎలా చేశారు చిరంజీవి గారు? ఎరగ తీశారా? చిరంజీవి గారు కామెడీ, డ్రామా, ఎమోషన్ అన్ని వన్ మ్యాన్ షో ఎరగ తీశారు. దానికి దాని హనుమంతరావు వెంకీ గారు యాడ్ అయ్యారు. సో వాళ్ళిద్దరు కలిసి యాక్ట్ చేస్తే ఎలా ఉంది? ఇద్దరు కలిసి సూపర్ గా చించేశారు. అండ్ నయనతార గారు అందరూ. వన్స్ అగైన్ ఈ సంక్రాంతి కూడా మెమరబుల్. వెస్ట్ మా ఎల్విఆర్ గారు నా ఫస్ట్ సినిమా నుంచి ఈయన డిస్ట్రిబ్యూటర్ నా అన్ని సినిమాలకి వెస్ట్ కి. సో తొమ్మిది సినిమాలు, సో ఇది ఒక రికార్డ్ అనమాట. సో ఎల్విఆర్ గారు, సో ఆయన ఎప్పుడు వచ్చినా చాలా గ్రాండ్ గా మమ్మల్ని రిసీవ్ చేసుకుని బాగా చూసుకుంటారు, మా ఇంటికి వచ్చినట్టే. Thank you L V R గారు. అండ్ ఇది మా ఎస్విసి వాళ్ళ థియేటర్. నేను సక్సెస్ఫుల్ ఉన్నప్పుడు నాకు నేను ఫోన్ చేశాను శిరీష్ గారు, దిల్ రాజు గారు బ్రదర్, మీకు తెలిసే ఉంటది, నువ్వు ఏలూరులో మన స్క్రీన్కి వెళ్ళకుండా వెళ్తే బాగుండదని వార్నింగ్ ఇచ్చారు. So thank you once again ప్రేక్షకులందరికీ big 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 thank you. సినిమాని మళ్ళీ చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి. Thank you, thank you so much.
Thank you so
First of all అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన శంకర వరప్రసాద్ గారు అనే సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు తెలుగు ప్రేక్షకులందరికీ నా పాదాభివందనాలు. సో లాస్ట్ సంక్రాంతికి వస్తున్నాం అనేది నా కెరీర్లో one of the biggest hit and Telugu ఇండస్ట్రీలో ఒక రీజనల్ ఇండస్ట్రీగా నిలిచింది. సో ఈ సంవత్సరం ఇది దానికి మించి విజయవంతంగా దూసుకెళ్తుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇది almost two sixty crores three sixty crores gross నిన్నటితో ఫినిష్ చేసుకుంది. అండ్ చూడాలి ఇది ఎక్కడికి వెళ్ళి ల్యాండ్ అవుతుందో. సో అందుకని ఈ ప్రేక్షకులందరూ ఈ పండగకి ఈ సినిమాని ఎంత సెలబ్రేట్ చేసుకున్నారు. సో నాకు ఈ సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ అక్కడ హైదరాబాద్లో ఉండొచ్చు, ఇంట్లో ఎంజాయ్ చేయొచ్చు, బట్ నాకు ఎందుకో వాళ్ళ మధ్యకు వచ్చి వాళ్ళని ఒకసారి తనివి తీరా కలిసి వాళ్ళందరికీ ఒకసారి నా thanks చెప్దాం అనిపించింది. That's why ఈ టూర్ ప్లాన్ చేసాం. Very short tour, but I'm trying to make it successful. Thank you once again. ఈ సంక్రాంతి కూడా మళ్ళీ ప్రేక్షకులు ఇంటి దగ్గర నుంచి కొంతమంది అసలు ముప్పై టికెట్లు, నలభై టికెట్లు, నూట యాభై టికెట్లు ఇలా బంచులు బంచులుగా కొనుక్కొని ఈ సినిమాని ఇంత సెలబ్రేట్ చేసుకొని మరొక మెమరబుల్గా సంక్రాంతిగా మిగిల్చారు నాకు. Thank you, thank you, thank you so much.
అమ్మా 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 ఒకసారి తప్పుకో. Okay right.
పిల్లల్ని తీసుకుని జాగ్రత్తగా బయటికి వెళ్ళి, ఎవరు తీస్తారు? మీరు ఇలాగే బయటికి వెళ్ళిపోండి. పిల్లల్ని ఎవరు ఒకసారి ఎవరు తీస్తున్నారు? నువ్వేనా?
వెళ్ళిపోండి అమ్మా, నడవండి ముందుకి.
వెళ్ళిపో. ఎవరు ఎవరు తీయాలా? తీయాలి ఫస్ట్. వెళ్ళిపోండి జాగ్రత్తగా వెళ్ళిపోండి.